ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. రేపు మనకి guru pushyami nakshatra yogam అయితే వచ్చేసింది. ఈరోజు విరాళాలు, దాన ధర్మాలు చాలా పవిత్రమైన రోజంట. ఆకలితో ఉన్నవారికి ఆహార వస్త్రదానము చేయాలంట అండి. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. గురు పాదాలకు కూడా నమస్కరించుకోవాలంట. విష్ణు ఆలయానికి కానీ దర్శించుకోవాలి. ఆ భక్తి శ్రద్ధలతో దేవుడి ఆరాధించాలి. ఇలా రేపు చేస్తే చాలా మంచిదంట. మంచి నక్షత్రం, మహాముహూర్తం అంట. బంగారం, వెండి, భూమి, భవనాలు, వాహనాలు, ఎలక్ట్రిక్ వస్తువులు ఏవైనా కొనుగోలు చేయొచ్చంట, మంచిదంట. అరటి మొక్కకు శనగపప్పు, బెల్లం, అరటి పండ్లు సమర్పించి పూజ చేయాలంట అండి. ఇది మర్చిపోకండి. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి కూడా జరుగుతుందంట. పసుపు రంగు నీలిమ ధరించాలంట అండి. అనుకుంటే అత్యంత పవిత్రమైనదండి ఈ రత్నాన్ని మనము ఆచారంలో ప్రకారం పూజ చేసి తర్వాత మన చేతికైతే ఉంగరం ద్వారా ధరించుకోవాలంట. ఇది బ్రాహ్మణులు తెలిపారండి. అందుకే మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అందరు కూడా వినండి. ఈ guru pushyami nakshatra యోగము మనము ఆచరిస్తే తప్పకుండా మంచి ఫలితాలు అయితే లభిస్తాయండి. తప్పకుండా సాయిబాబా టెంపుల్కైనా సరే, దత్తాస్వామి టెంపుల్కైనా సరే మనం వెళ్ళాలి. guru pushyami నక్షత్రం మంగళకరమైన రోజంట అండి. ఈ నక్షత్రం గురువారం రావడం వల్ల ఏ పని తలపెట్టినా కూడా మంచి పని, మంచి విశేషమైనది అయితే బృహస్పతి అనుగ్రహం అయితే లభిస్తుందంట. కొంత వ్యాపారము, కొత్త వ్యాపారం కూడా చేసుకోవచ్చంట అండి. కానీ పెళ్ళిళ్ళు మాత్రం చేయకూడదంట. గృహప్రవేశాలు కూడా చేసుకోవచ్చంట. మేము పండితుల దగ్గరికి వెళ్ళాము. అందుకే ఇది అందరికీ ఈరోజు సర్వార్థ సిద్ధి యోగము, అమృత యోగం కూడా అంటారంట. అందరికీ మంచి ప్రయోజనాలు అయితే కలుగుతాయంట. బృహస్పతి ఆశీర్వాదం కూడా లభిస్తుందంట. మనం కొత్తగా వ్యాపారమైనా సరే, కొత్తగా ఏ పని తలపెట్టినా సరే మంచి రోజంట అండి. ఇదైతే మిస్ కావద్దు అందరు కూడా. అందుకే ఈ వీడియో అందిస్తున్నానండి. తప్పకుండా guru pushyami nakshatra yogam అందరూ పొందండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో పెట్టండి అండి.